తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. పంచమి తీర్థం వేడుకను కనులారా చూసి తరించారు భక్తులు. సిరుల తల్లికి స్నపన తిరుమంజనం కూడా కనుల విందుగా జరిగింది. పద్మ పుష్కరిణిలో స్నానం చేసి తన్మయత్వం చెందారు భక్తులు. శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థం విశేషాలు ఇప్పుడు చూద్దాం. శ్రీ పద్మావతి అమ్మవారు అవతరించిన పంచమి తిథిని పురస్కరించుకుని కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజున పంచమి తీర్థం వైభవంగా నిర్వహించారు. అశేష భక్తజన వాహిని మధ్య ఈ ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పద్మ పుష్కరిణిలో స్నానం చేసిన భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందారు. తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి తీసుకెళ్లడం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయం తిరుమల శ్రీవారి ఆలయం నుంచి పసుపు, కుంకుమ, ప్రసాదాలు, తులసి, వస్త్రాలు, ఆభరణాలను ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత శ్రీ పద్మావతి అమ్మవారు పల్లకిలో ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. ఆ తర్వాత అమ్మవారికి ఆస్థానం నిర్వహించారు. ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చి పంచమీ తీర్థ మండపానికి వేంచేపు చేశారు. ఆ తర్వాత సిరుల తల్లి స్నపన తిరుమంజనం శోభాయమానంగా జరిగింది. శ్రీనివాసాచార్యుల ఆధ్వర్యంలో పంచమి తీర్థ మండపంలో అమ్మవారికి చక్రతాళ్వార్కు స్నపన తిరుమంజనం జరిగింది. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకం చేశారు. అమ్మవారికి అలంకరించిన పూలమాలలు, కిరీటాలు భక్తులను కనువిందు చేశాయి. వడ్ల గింజలు, పసుపు గడ్డలు, వట్టివేరు, బ్లాక్ గ్రేప్స్, రోజ్ పెడల్స్, తులసి మాలలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తమిళనాడులోని తిరుపూర్కు చెందిన దాతలు ఈ మాలలను విరాళంగా అందించారు. పంచమి తీర్థం సందర్భంగా పంచమి మండపం దగ్గర ఏర్పాటు చేసిన ఫలపుష్ప మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఆస్ట్రేలియా ఆరెంజ్, తామర పూలు, రోజాలు, లిల్లీలు, ఇరవై ఐదు వేల కట్ ఫ్లవర్స్, ఒకటి పాయింట్ ఐదు టన్నుల సాంప్రదాయ పుష్పాలతో గార్డెన్ సిబ్బంది అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల మధ్య పంచమి తీర్థం ఘనంగా జరిగింది. చక్రత్తాళ్వార్తో పాటు పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తజనం పద్మ పుష్కరిణిలో పుణ్య స్నానాలు ఆచరించి తన్మయత్వం పొందారు.